Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతూ ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక pm kisan Samman Nidhi పథకం ద్వారా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రైతన్నకు కూడా. మరి 19 విడతల డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. మరి 19వ విడత కింద ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఏదైతే మనకు డబ్బులు అయితే 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి 19వ విడత. మరి 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత డబ్బుల్లో భాగంగా రైతులందరికీ కూడా ఒక్కొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రైతులంతా కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పిందనమాట. రైతులు ఏం చేస్తే ఈ pm kisan 20 విడత డబ్బులు వస్తుంది, మరి ఏ తేదీ నుంచి డబ్బులు రాబోతున్నాయి, మరి ఏ తేదీ నుంచి డబ్బులు రావట్లేదనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ యొక్క బంధువులకు స్నేహితులకు కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇప్పటికే ఆయన రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తూ ఉన్నారు. మరి రైతు భరోసాతో పాటు pm kisan డబ్బులను అయితే ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి pm kisan ద్వారా 19 విడతల డబ్బులను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా అందించడం జరిగింది. మరి pm kisan 19వ విడత ఎవరికైతే జమ కాకుండా ఉందో ఆ రైతులు వెంటనే కూడా ఈ pm కిసాన్కి సంబంధించి కనుక మీరు ఇలా చేస్తే మీకు తప్పనిసరిగా డబ్బులు అయితే ఇస్తామని చెప్పింది. మరి pm kisan కింద 20 విడత ఎవరికైతే రావాలనుకుంటున్నారో వారు తప్పనిసరిగా ఈ 19వ విడత డబ్బులకు బదులు, అంటే 19వ విడత డబ్బులు మీకు రాకుండా ఉంటే మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. చాలామందికి ఈ కారణం చేతే డబ్బులు అయితే రావట్లేదు. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. మరి దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇప్పటికే మనకు 19 విడతల డబ్బులు అయితే పూర్తయిపోయి 2000 రూపాయలు, మరి 20 విడత డబ్బులు అయితే రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇది చాలా ఇంపార్టెంట్గా తీసుకుని డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇది అనమాట ప్రస్తుతానికి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు PM కిసాన్కి సంబంధించి. మరి pm కిసాన్ ద్వారా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అప్లై చేసుకోమని చెప్పి కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి అప్లై కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి యొక్క డబ్బులు అయితే తీసుకోండి. అలాగే ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రేపటి నుంచి రైతు భరోసా 4 ఎకరాలకు 24,000 రూపాయలు పడతాయని చెప్తూ ఉన్నారు. తప్పకుండా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తూ ఉంటుంది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.